CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక పోలీస్ వెల్ఫేర్ IOCL ఫిల్లింగ్ స్టేషన్ ను ఘనంగా ప్రారంభించిన చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ వి.ఎన్. మణికంఠ చందోలు IPS గారు. ప్రజలకు నాణ్యమైన పెట్రోల్ మరియు డీజిల్ అందించాలనే ఉద్దేశంతో police welfare IOCL ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభన. చిత్తూరు పట్టణంలోని దర్గా దగ్గర ఉన్నటువంటి AR top line police quarters నందు IOCL వారి సహకారంతో నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక పోలీస్ వెల్ఫేర్ IOCL ఫిల్లింగ్ స్టేషన్ను ఈరోజు జిల్లా ఎస్పీ గారు పోలీసు అధికారులు మరియు IOCL సిబ్బంది సమక్షంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ దాదాపు 8 నెలల సమయంలో దీన్ని పూర్తి చేశామని, పోలీసులతో పాటుగా చిత్తూరు పట్టణ ప్రజలందరికీ అందుబాటులో ఉండి నాణ్యమైన పెట్రోల్ మరియు డీజిల్ అందించాలనే ఉద్దేశంతో పోలీస్ వెల్ఫేర్ IOCL ఫిల్లింగ్ స్టేషన్ సిద్ధం చేశామని తెలిపారు. ఫిల్లింగ్ స్టేషన్ను నెలకొల్పడానికి సహాయ సహకారాలు అందించిన IOCL Tirupati division office general manager Shri Rohit Mohan గారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమం అనంతరం ఎస్పీ గారు IOCL సిబ్బందిని మరియు ఈ ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభించడానికి ఎంతో కృషి చేసిన పోలీసు అధికారులను ఎస్పీ గారు అభినందిస్తూ సాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో additional SP admin Shri S Arifulla, AR additional SP Shri G Nageswararao, ARD ఎస్పీలు శ్రీ మహబూబ్ బాషా, శ్రీ ఇలియాస్ బాషా, ఎస్బీ ఇన్స్పెక్టర్ శ్రీ మనోహర్, పట్టణ ఇన్స్పెక్టర్లు శ్రీ జయరామయ్య, శ్రీ నెట్టికంటయ్య, శ్రీ శ్రీనివాసరావు, శ్రీ నిత్యబాబు, ఆర్ఐలు Shri Bhaskar, Shri Sudhakar, AO Shri Mohan Rao, police association president Shri Uday Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రా బ్రో, వెనక రా బ్రో, ప్లీజ్.
Sir, okay sir. Sir.
అందరు గ్రూప్ ఫోటో సార్.
ఈరోజు మనము పీసీఆర్ లైన్స్లో టూ టౌన్ దగ్గరలో మనము పోలీస్ పెట్రోల్ బంక్ మొదలుపెట్టడం జరిగింది. కొన్ని జిల్లాలలో ఇంతకు మునిపే పోలీస్ పెట్రోల్ బంకులు ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నాయి. దీనికోసం ఆల్మోస్ట్ గత 8 నెలలుగా మనం కృషి చేస్తున్నాము. IOCL వాళ్ళ సారథ్యంలో మనం ఈరోజు చిత్తూరు జిల్లాలో పోలీస్ పెట్రోల్ బంక్ స్థాపించడం జరిగింది. దీన్ని ఈ రోజు నుంచి ఆపరేషన్స్లోకి తీసుకొస్తాము. ప్రజలకి నాణ్యమైన పెట్రోలు మరియు డీజిల్ అందించాలనేది మాకు ఉద్దేశం. దీంతో పాటు దీని ద్వారా వచ్చే వెల్ఫేర్ అమౌంట్ కూడా పోలీసులకి వెల్ఫేర్ కోసం వాడడం జరుగుతుందని అందరి ముందు తెలియజేస్తున్నాను. Thank you.